ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి అయితే కనుక కాపు ఉద్యమ నేత, ఒకప్పటి కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం అయితే కనుక మరోసారి లేఖ అయితే రాశారు. ఘాటుగా రాశారని చెప్తున్నారు. ఈ లేఖలో అసలు ఏ అంశాలు ప్రస్తావించారు ఏంటి అనేది అయితే కనుక ఒకసారి చూద్దాము. ఈ లేఖ ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో మరోసారి కాపు అంశాన్ని హాట్ టాపిక్ గా మార్చిపోతుంది అంటున్నారు. సో అసలు ఆయన ఏమన్నారు ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో ఒక లైక్ చేయండి, అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సీఎం చంద్రబాబు నాయుడు అలాగే మంత్రి నారా లోకేష్ కు వైసీపీ నేత ముద్రగడ పద్మనాభం అయితే కనుక పద్మనాభ రెడ్డి ఒక ఘాటు లేఖ రాశారు. ఎందుకంటే ఆయన పేరు మార్చుకున్నారు. ఒకప్పుడు ముద్రగడ పద్మనాభం, కానీ ఆయన పేరు మార్చుకున్న తర్వాత ముద్రగడ పద్మనాభ రెడ్డి అయితే కనుక అయ్యారు. సో చంద్రబాబు పాలనలో కాపు కులాన్ని ప్రత్యేకంగా టార్గెట్ చేస్తున్నారంటూ ఆయన అయితే ఆరోపించారు. కాపు సమాజంపై జరుగుతున్న చర్చలు ఆ చర్యలు తీవ్ర అన్యాయం అంటూ లేఖలో పేర్కొన్నారు. కాపు కులాన్ని రాష్ట్రం నుంచి వేరే రాష్ట్రానికి కట్టుబట్టలతో పంపించాలన్నట్లుగా వ్యవహరిస్తున్నారంటూ ముద్రగడ తీవ్ర వ్యాఖ్యలు అయితే చేశారు. గతంలో తన కుటుంబాన్ని అలాగే ఇప్పుడు అంబటి కుటుంబాన్ని అవమానాలకు గురి చేశారంటూ ఆరోపించారు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థకు విరుద్ధమంటూ ఆయన అయితే లేఖలో పేర్కొన్నారు. ఇక కాపుకులం చంద్రబాబుపై కోపంగా ఉన్నప్పటికీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పట్ల ఉన్న ప్రేమతోనే టీడీపీకి మద్దతు ఇచ్చిందని ఇది తన అభిప్రాయం అంటూ ముద్రగడ లేఖలో తెలిపారు. చంద్రబాబు జైల్లో ఉన్న సమయంలో పార్టీ కార్యకర్తలందరూ నిరుత్సాహానికి గురయ్యారని, అయితే పవన్ కళ్యాణ్ మద్దతుతోనే వారందరూ మళ్లీ తిరిగి రోడ్డెక్కారంటూ వ్యాఖ్యానించారు. కాపు కులంపై చంద్రబాబు ఎప్పుడూ రగిలిపోతూనే ఉంటారని ఆరోపించిన ముద్రగడ ప్రస్తుతం రాష్ట్రంలో గాడి తప్పిన రాక్షస గాడి తప్పిన పాలన ప్రస్తుతం రాక్షస పాలన కొనసాగుతుందంటూ తీవ్ర విమర్శలు చేశారు. ఇది దహనకాండం తలపిస్తోందని, ప్రధాని నరేంద్ర మోదీని ఆశ్రయించి రాష్ట్రంలో ఎమర్జెన్సీ విధించాలని కోరితే ప్రతిపక్ష నేతలను జైల్లో పెట్టే పరిస్థితి ఏర్పడుతుందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. మాజీ మంత్రులను అవమానించడం ఎంతవరకు న్యాయమని ప్రశ్నించారు. అలాగే తిరుమల లడ్డు విషయంలో ప్రభుత్వం చెప్పిన మాటలు అబద్ధమని తేలిందని, ఆ అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయని ముద్రగడ లేఖలో పేర్కొన్నారు. మరి దీనిపై టీడీపీ ఎలా స్పందిస్తుందో చూడాల్సి ఉంది. నిజానికి తిరుమల లడ్డూకి సంబంధించిన విషయం అయితే అందరూ కూడా మాట్లాడాల్సిన అంశమే. ఎందుకంటే తిరుమల లడ్డు విషయంలో ప్రభుత్వం చెప్పిన మాటలు అబద్ధం అని చెప్పేసి వాళ్ళు అయితే అంటూ ఉన్నారు. వైసీపీ ప్రభుత్వం తరపు నుంచి అయితే నాయకులు అయితే చెప్తూ ఉన్నారు. తిరుమల లడ్డు విషయంలో అయితే ప్రభుత్వం, ఇప్పుడున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏముందంటే జంతువుల కొవ్వు కలిసిందని చెప్పేసి వాళ్ళు ఆరోపించారు. అసలు సిట్టు దర్యాప్తులు అయితే అసలు అది నెయ్యే కాదు, టోటల్ కెమికల్స్తో తయారు చేసిన కొన్ని రసాయన పదార్థాలు వాడి ఆ నెయ్యిలాగా మార్చి దాంతో లడ్డూలు చేశారంటున్నారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు అంటే కనుక అది అసలు నెయ్యి కానప్పుడు జంతువుల కొవ్వు కలిసిందని మీరు ఎలా అంటున్నారు? అసలు విషయం పక్కకి వెళ్ళిపోతుంది. అసలు అది నెయ్యే కాదన్న విషయాన్ని పక్కకు పెట్టేస్తే జంతువుల కొవ్వు కలిసిందన్నారు, అది అబద్ధం కదా అని వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇది ఈ అసలు విషయం ఏంటి? అసలు నెయ్యే వాడలేదన్న విషయాన్ని మరి ఎవరు అడుగుతున్నారు? అది మీరు మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలా రసాయనాలతో లడ్డు తయారు చేయొచ్చా?